Welcome అండి Bebakka vlogsకి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూను? ఇవాళ ఏంటంటే మన టాపిక్ ఆత్మవిశ్వాసం పెరగాలంటే ఏం చెయ్యాలి, దీని గురించి మాట్లాడుకుందాం. రోజు ఏవో మాట్లాడుతున్నా, ఇవాళ సరదాగా మన నిజమే కదా, ప్రతి మనిషికి ఆత్మవిశ్వాసం ఉండాలండి. అది లేకపోతే తన మీద నమ్మకం తనకి, తన ఆత్మవిశ్వాసం తనకి లేదనుకోండి, అవతల వాళ్ళు ఇంకా చిన్న చూపు చూస్తారు, ఇంకా దిగజార్చేస్తారు, ఇంకా మన చేతకాని వాళ్ళకి చూస్తారు. ఆత్మవిశ్వాసం అనేది ఎప్పుడూ మనిషికి ఉండాలి. మన మీద నమ్మకం మనకి ఎప్పటికీ ఉండాలి. అవతల వాళ్ళు ఎన్నో అంటారు అనుకోని ఏనుగు వెళుతూ ఉంటుంది, కుక్కలు మొరుగుతాయని పూర్వం నుంచే సామెత వచ్చింది కదా. అలాగనే ప్రతి మనిషిలోని ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, బయటకు వస్తారు, వెళ్తూ ఉంటారు. కొంతమంది సహించలేక నానా రకాల మాటలు అంటూ ఉంటారు. చూసారా, యూట్యూబ్లో కూడా ఒక ఇది వచ్చింది, చిన్న షార్ట్ వైరల్ అయింది బాగా. ఏంటంటే, నేను యూట్యూబ్ ఛానల్ పెడితే మా వాళ్ళు ఎవ్వరూ చూసి నాకు లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు. ఎందుకంటే నేను వాళ్ళు ఇచ్చిన లైకులతో నేను గొప్పదాన్ని అయిపోయి ఏదో గొప్పదాన్ని అయిపోయి ఎంతో డబ్బు సంపాదించిన వీళ్ళందరికీను, అందుకు మా వాళ్ళు ఎవరు నాకు సపోర్ట్ చేయరు అని ఒక బాగా, అంటే నేను వివరంగా చెప్పాను, అలా అర్థం వచ్చేటట్టుగా ఒక ఇదైంది. అలాగే జీవితంలో ఎవరికైనానండి కొంచెం మనం ఆత్మవిశ్వాసంతో మన మీద మన నమ్మకంతో లేకపోతే మన అలాగే దిగజారుస్తారు ఎవరన్నా. అవునా? చలో వీడియోలకి. అసలు ఆత్మవిశ్వాసం అంటే ఎక్కడ ఉంటుంది? మన డెసిషన్లో ఉంటుంది. మనం గట్టిగా దృఢమైన డెసిషన్ తీసుకున్నాం కానీ ఎవ్వడూ ఏమీ పీకలేడు మనని. అనేవాడు అంటూనే ఉంటారు, చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. ఎందులో ఏది చేసినా కూడాను మన ఆత్మవిశ్వాసం ఉండాలి. అంటే డెసిషన్ కరెక్ట్గా తీసుకోవాలి, మన మీద నమ్మకం మనం ఉంచుకోవాలన్నమాట. Welcome అండి. ఈరోజు మనం మాట్లాడే విషయం ఏంటంటే ఆత్మవిశ్వాసం అంటే ఏమిటి? చాలామందిలో ఎన్నో రకాల టాలెంట్లు ఉంటాయి, కానీ చిన్న చిన్న అనుమానాలతోటి, చిన్న చిన్న అంటే ఇవతల వాళ్ళు అవతల వాళ్ళు మన కొంచెం వెనక్కి లాగడంతో మన మీద నమ్మకం మనకి తగ్గిపోయి ఎంతో వెనకడుగు వేస్తూ ఉంటాం. అందుకని ఈ వీడియో ఇవాళ మనం చేసుకున్నాం. మనలో ఆత్మవిశ్వాసాన్ని ఎలా నిలబెట్టుకోవాలి, ఎలా అసలు మనల్ని మనం జయించాలి అన్న దాని గురించి తెలుసుకుందాం. మీలో మీరు ఎప్పుడైనా మీ మీద నమ్మకం కోల్పోయారా అసలు? ఎందుకు అంటే మీరు ఎప్పుడైనా చాలా హెల్తీగా, ఎనర్జీగా ఉండేవారు, ఎనర్జెటిక్గా ఉండేవారు. కానీ ఇప్పుడు ఏ పని చేయాలన్నా భయపడుతున్నారా దేనికైనాను? ఆలోచించండి ఒక్కసారి. అదేనండి ఇవాళ మనం మాట్లాడబోయేది, ఆత్మవిశ్వాసం ఎలా పెంచుకోవాలి అనే దాని మీదే మాట్లాడుతున్నాం. కాన్ఫిడెన్స్ అంటే ఓ చొక్కావో లేకపోతే ఓ ఏదో నైటీయో లేకపోతే డ్రెస్సో వేసుకోవడం కాదు కదా, లేకపోతే కోంబు తీసుకొని తల దువ్వేసుకోవడం అంత ఈజీ కాదు కదా. ఆత్మవిశ్వాసం అంటే అది కాదు కదా. మీరు మీ మనసులో ఏమనుకుంటున్నారో, లేదా మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు? కాన్ఫిడెన్స్గా తలెత్తి ధైర్యంగా నిలబడి అవతల వాళ్ళతో మాట్లాడడం అన్నదే ఆత్మవిశ్వాసం. మీరు భయపడుతూనో, నసుగుతూనో, గొణుగుతూనో, గోర్లు కొరుకుతూనో మాట్లాడనుకోండి, మీ మీద మీ కాన్ఫిడెన్స్ లేదని అవతల వాళ్ళకి తెలిసిపోతే మీ ఆత్మవిశ్వాసాన్ని ఇంకా దెబ్బ తీయడానికి ఆలోచిస్తూ ఉంటారు. ఆత్మవిశ్వాసం చిన్న కథ ఒకటి, చాలా చిన్న కథ చెప్తాను. ఏంటంటే కొంతమంది విద్యార్థులు అందరూ చదువు అయిపోయింది, ఎంబీఏ చేసిన వాళ్ళు, డిగ్రీ చేసిన వాళ్ళు అందరూ ఉద్యోగానికి వెళ్తారు, ఇంటర్వ్యూకి వెళ్తారు. ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత ఇంటర్వ్యూ అందరూ చేస్తూ ఉంటారు. ఇందులో ఈ డిగ్రీ చదివిన అబ్బాయికి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువ అనమాట. అయితే అన్నీ అడిగిన తర్వాత ఆఖరిని ఈ అబ్బాయిని, డిగ్రీ చదివిన అబ్బాయిని ఏదో ప్రశ్న వేస్తారు. నాకు తెలుసు నా తప్పులు ఎక్కడున్నాయో, నేనేం తప్పులు చేశానో ఇంటర్వ్యూలో నాకు తెలుసును, ఆ తప్పులు నేను సరిదిద్దుకోగలను అని కాన్ఫిడెన్స్గా గట్టిగా చెప్పాడు. దాంతో ఆ ఉద్యోగం ఆ అబ్బాయికి వచ్చింది. ఎంబీఏ చేసిన వాళ్ళకన్నా డిగ్రీ చేసిన అబ్బాయికి వచ్చింది. ఎందుకు? ఆయన కాన్ఫిడెన్స్ మీద వాళ్ళందరికీ కూడా నమ్మకం కుదిరింది. అంటే తను తప్పు తెలుసుకున్నాడు, దిద్దుకుంటా అన్నాడు, ఖచ్చితంగా చెప్పాడు అబ్బాయి. ఈ అబ్బాయికి ఇవ్వాలి కానీ మిగిలిన వాళ్ళు కూడా తప్పులు చెప్పారు, కానీ వాళ్ళు బెబ్బే ఎంఎంఏ అన్నారు. కానీ ఈ అబ్బాయి ఎంత కాన్ఫిడెన్స్గా, ఎంత ఆత్మవిశ్వాసంతో చెప్పాడు. అందుకే ఈ అబ్బాయికి ఉద్యోగం ఇద్దామని అందరు నిర్ణయించుకుని ఆ అబ్బాయికి ఉద్యోగం ఇచ్చారు. అదండి ఆత్మవిశ్వాసం అంటే. అలా ఉండాలి. మనం ఎవరితో మాట్లాడామంటే కాన్ఫిడెన్స్గా మాట్లాడాలి. అవతల వాళ్ళు నోరు పెట్టుకు పడిపోతుంటారు. కొంతమంది పెద్ద నోరు పెట్టుకుంటారు, వాదన దిగుతారు, మేము తెలివైన వాళ్ళం అంటారు, హీనంగా మాట్లాడతారు. ఎప్పుడు కూడా మనం తగ్గకూడదు. మనం ఒకే మాట మీద ఒకే ఇదిగా ఆత్మవిశ్వాసంతో మాట్లాడామనుకోండి, అవతల వాళ్ళు మన ఏమీ పీకలేరండి. అయితే మనలో ఆత్మవిశ్వాసం ఎందుకు తగ్గుతుంది? ఇతరుల మాటలు వినడం వల్ల. మన ఫెయిల్యూర్ చిన్నదై ఉంటుంది, ఎవరికైనా జీవితంలో ఫెయిల్యూర్ ఉంటుంది. ఆ చిన్న ఫెయిల్యూర్ని ఆత్మవిశ్వాసం ఉన్న వాళ్ళు ఇదే పోయి మళ్ళీ ఇంకా మంచి విజయం సాధిస్తాను. కానీ ఆత్మవిశ్వాసం లేని వాళ్ళు ఈ చిన్న ఫెయిల్యూర్ని పెద్దదిగా భూతద్దంలో పెట్టి చూసి భయపడడం వల్ల వాళ్ళకి ఆత్మవిశ్వాసం తగ్గిపోతూ ఉంటుంది. కొంతమంది నాకేమీ చేత కాదు అనుకోవడం వల్ల, అంటే నాకేమీ చేతగా వాళ్ళ మీద వాళ్ళకే నమ్మకం లేదు. అలాగే కొంతమంది ఇతరులతో పోల్చుకుంటారు, అన్నీ పక్క వాళ్ళతో పోల్చుకుంటారు. అన్నీ పక్క వాళ్ళతో పోల్చుకుంటే మన బతుకు ఎప్పటికీ తెల్లారుతుందండి. మంది మనకే, మన తెలివితేటలు మనకే, మన అందం మనకే, మన ఆస్తి మనకే, మన డబ్బు మనకే, మన చదువు మనకే. పక్కవాడు ఎంతో చదివేశాడు, పక్కవాడు ఎంతో అందంగా ఉన్నాడు, ఇవన్నీ పోల్చుకున్నాం అనుకోండి, జీవితంలో ఎవ్వరూ ముందుకు అడిగలేం. ఈ మన చేతుకున్న 5 వేలు ఒకలా ఉన్నాయా? లేవు కదా. పక్కవాడు వేరేగా ఉంటాడు, మనం ఓలా ఉంటాం. మన పక్కవాడు ఇంకా మనకన్నా తక్కువ ఉండొచ్చు, ఇంకా వాడికన్నా తక్కువ వాళ్ళు ఇంకా తక్కువ ఉండొచ్చు, లేదా ఎక్కువ ఉండొచ్చు, ఏమన్నా ఉండొచ్చు. నీ జీవితం నీదే, నా జీవితం నాదే అని ఆత్మవిశ్వాసం మనం పెట్టుకోవాలి. లేదు అంటేనండి ఇలాగ మనం నెగిటివ్గా ఆలోచించుకున్నాం అనుకోండి, నమ్మకం లేకుండా, మన మీద మన నమ్మకం లేకుండా ఇలా ఉన్నాం అనుకోండి, వ్యతిరేకంగా ఆలోచించుకున్నాం అనుకోండి, అది మన శక్తిని అంతాను తీసేస్తుంది. మనలో ఉన్న శక్తిని అంతా తీసేసి భయంతో, పెరిగితనంతో ఎందుకో పనికిరాని వాళ్ళగా తయారు చేస్తుంది. ఏదో బతికేమంటే బతికేమన్నా. ఆత్మవిశ్వాసం పెంచుకుందుకి సింపుల్గా 4 మాటలు చెప్తానండి, వినండి. పెంచుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కరికి ఆత్మవిశ్వాసం అప్పుడప్పుడు కోల్పోతూ ఉంటాం. అస్తమానం కోల్పోకపోయినా ఒక్కోసారి చెప్పాను కదా, పక్క వాళ్ళ మాటలు వినడం వల్ల కానీ, వాళ్ళు ఏదో మనని హిప్నటైజ్ లాగా మీరు చేతకాని వాళ్ళు, మీకు ఏమిటి వచ్చును, మీకు ఇది కాదు అది కాదు అంటూ ఉంటారు చూసారా కొంతమంది. అలాంటి వాళ్ళ మాటల వల్ల కూడా కొంచెం కొంచెం ఒక్కోసారి మెల్లిగా ఆత్మవిశ్వాసం తగ్గడం మొదలెడుతుంది. అప్పుడే మనం గట్టిగా నిలబడాలి. దానికి 4 సింపుల్గా కొన్ని మాటలు చెప్తాను. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ప్రతిరోజు మీకు మీరు మంచి మాట చెప్పుకోండి. ఫస్ట్ లేవగానే నేను ఎవరి మాట విన్ను, నాకు నేను ఈరోజు నేను మెరుగవుతాను, నేను బాగా తీర్చిదిద్దుకోగలను నా జీవితాన్ని కన్నా అని మీకు ఎందులో మైనస్ ఉందని ఎవరన్నా అన్నారో, మీది మీకు అనిపించిందో దాన్ని మెరుగుపరుచుకోగల నమ్మకం నాకు ఉందని మనసుకి ఇలా ముందు దృఢ నిశ్చయం చేసుకొని రోజు మొదలెట్టండి. గ్యారంటీగా మీ ఆత్మవిశ్వాసం మీ దగ్గరే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు, ఎవ్వడు మిమ్మల్ని ఏమీ చేయలేడు. రెండోది, మీ జ్ఞానాన్ని పెంచుకోండి. మీ జ్ఞానం ఎంత పెంచుకుంటే అంత నమ్మకం మీ మీద మీకు నమ్మకం వస్తుంది. మనకి జ్ఞానం ఉందంటే ఆ జ్ఞానాన్ని ఎలా పెంచుకోవాలి? జ్ఞానాన్ని పెంచుకుందుకంటే ఇవాళ రేపు మనకి మీడియాలో ఇచ్చినంత జ్ఞానం ఏ మనుషులు ఎవ్వరూ ఇవ్వలేరండి. చిన్నప్పుడు గురువులు ఇస్తారు, పెద్ద అయిన వాళ్ళకి చెప్తున్నాను. మన జ్ఞానాన్ని పెంచుకుందుకు మనకి ఏది కావాలన్నా మనం ఎలా జ్ఞానాన్ని పెంచుకోవాలని అంటే, జ్ఞానం అంటే ఇది పుస్తకాల జ్ఞానం అది కాదు, ఎన్నో రకాల జ్ఞానాలు ఉంటాయి. వాటిల్లో మనకి ఏం కావాలన్నా మనం సెట్ చేసుకొని మనం ఎలా ఉంటే ఎలా మారగలుగుతాం, ఎలా చదవలేదు, ఎలా ఏం చేస్తే ఏ పని చేస్తే అన్నట్టు అవన్నీ తెలుసుకుంటే మన మీద మనకు నమ్మకం ఏర్పడుతుంది. చిన్న చిన్న విజయాలు వస్తాయి, అబ్బా ఇదే కదా ఏమిట్లే అనేసుకుంటాం. కానీ చిన్న చిన్న విజయాలు కూడా సెలబ్రేట్ చేసుకోవాలి. అయితే చాలామంది అంటారు, ఈ చిన్నది విజయానికి వీళ్ళు ఇంత పిసర్దానికి ఇంత విర్రవేగిపోతున్నారు, ఇలా చెప్పుకుంటున్నారు అని చాలామంది క్రిటిసైజ్ చేస్తారు. చెయ్యనండి, అలాంటి వాళ్ళకి చెప్పకండి. మీ విజయాన్ని ఎవరు ఆనందిస్తారు, మీతో సంతోషాన్ని ఎవరు పంచుకుంటారో వాళ్ళకి మాత్రమే చెప్పండి. అందరికీ చెప్పాలి నేను రూల్ లేదు కదా. భూమి మీద ఉన్న ఎంతోమందితో సంబంధ బాంధవ్యాలు, స్నేహితులు ఉంటారు, చుట్టాలు ఉంటారు, కజిన్స్ అని, లేకపోతే స్నేహ బంధాలని, రక్త సంబంధాలు ఎన్నో ఉంటాయి. అందరితో అన్నీ చెప్పుకోక్కర్లేదు. కొందరితో మాత్రమే మన మంచి మేలు, మన మంచి కోరేవారు, మన మేలు కోరేవారు, మన ఆత్మవిశ్వాసాన్ని పెంచేవాళ్ళు ఉంటారే, వాళ్ళతో సెలబ్రేట్ చేసుకోండి. సింపుల్గా చేసుకోండి. చిన్న విషయంగా మీ విజయం సాధించిన సింపుల్గా వాళ్ళతో చెప్పి సెలబ్రేట్ చేసుకోండి, ఆనందంగా పంచుకోండి. ఇంకా మీ ఆత్మవిశ్వాసం డబల్ అవుతుంది అప్పుడు. ఇతరులు ఎప్పుడు ఇంప్రెస్ చేయకండి. మీకు మీరు మోటివ్ అవుతూ ఉండండి. మీకు మీరు మిమ్మల్ని మీరు మార్చుకుందుకు ప్రయత్నం చేస్తుండండి. ఇతరులు ఇంప్రెస్ చేద్దామా, వాళ్ళ దగ్గర మార్కులు కొట్టిద్దామా, వాళ్ళతో పొగడ్తలు పొందుదామా అని ప్రయత్నం ఎప్పుడు చేయకండి. అది చెయ్యాలంటే వాళ్ళు మనం ఏమి చేయకపోయినా వాళ్ళు చెప్తారండి. కొంతమంది ఎన్ని చేసినా కూడా మనలో తప్పుల్ని మాత్రమే తీస్తుంటారు. అలాంటి వాళ్ళని ఇగ్నోర్ చేసేయాలి, మనం పక్కకి పెట్టేయాలి. ఇన్ కేసు ఇవన్నీ చేసినా ఒక్కోసారి మీలో కాన్ఫిడెన్స్ తగ్గుతుంది అనుకోండి, అప్పుడు ఏం చెయ్యాలి మనం?
ముందు అవి చెప్పుకున్నాం కదా. ఇప్పుడు కాన్ఫిడెన్స్ తగ్గిన తర్వాత ఏం చేయాలంటే మనలో ఉన్న సక్సెస్లు, మనం ఏం సక్సెస్ సాధించాం అవి గుర్తుకు తెచ్చుకోవాలి. ఎలా సాధించాం, ఎప్పుడు సాధించాం, ఏం చేస్తే సాధించాం, ఎంత కష్టపడ్డామా, ఈజీగా వచ్చిందా, ఏ మార్గంలో వెళ్తే వచ్చింది, ఈ సక్సెస్లన్నీ గుర్తుకు తెచ్చుకున్నాం అనుకోండి, ముందు మనకి మనలో మన కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఎందుకంటే మనం అప్పుడు సాధించాం కదా, ఇప్పుడు ఏదో పొరపాటు అయింది, ఇప్పుడు కూడా సాధిద్దాం అనే, ఇప్పుడు కూడా సాధిస్తాము, ఇలా చేద్దాం, ఇలా చేస్తే అప్పుడు సాధించిన విజయం ఇప్పుడు కూడా మనకు వస్తుంది అనేది మనం గట్టి నమ్మకాన్ని మన మనసులో పెట్టుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనకి మన మీద మన కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇంకానండి మీరు ఇంకా ఏం చేయాలంటే, మీరు ఏవో కొన్ని మంచి పనులు చేస్తాం. ప్రతి ఒక్కళ్ళు జీవితంలో కొన్ని చెడ్డ పనులు చేస్తాం, కొంచెం మంచి పనులు. మనమేమి ఇలా తపస్సు ముక్కులు మూసుకొని తపస్సులు చేసే మహర్షులం కాదు, ఏమీ కాదు. ఎన్నో తప్పులతో చేస్తాం, ఎన్నో మంచి పనులు చేస్తాం. కానీ తప్పుడు పనుల్ని ఒక పక్క రాసుకోండి, మంచి పనులు ఒక పేపర్ మీద ఒక బుక్లో రాసుకోండి. ఈ తప్పుడు పనుల్ని మళ్ళీ చేయకుండా చూడండి, మంచి పనుల్ని మళ్ళీ ఇంకా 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 రెట్టింపుగా ఎలా చేయగలమో చూసుకోండి. ఆ తప్పుడు పనికి 1 1 1 ఇంటూ పెట్టుకుంటూ వెళ్ళాలి, మంచి పనికి 1 1 1 రైట్ పెట్టుకుంటూ వెళ్ళాలి. అప్పుడు మంచి పని లిస్టు ఎక్కువ అవ్వాలన్నమాట. అది అప్పుడు మన మీద మన కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. మంచి వ్యక్తుల చుట్టూ ఉండండి. ఇది అందరూ చెప్తారు కానండి, మంచి వ్యక్తులు చెడ్డ వ్యక్తులు ఎవరండి? ముందు మనం మంచి అయితే కదా అవతల వాళ్ళు మంచి అనుకుందికి. మనలోని చెడు ఉంటుంది, మనలోని మంచి ఉంటుంది, పక్క వాళ్ళలోని మంచి ఉంటుంది, పక్క వాళ్ళలోని చెడు ఉంటుంది. ఇప్పుడు మంచి చెప్పిన వాళ్ళందరూ మంచి వాళ్ళు అయిపోరు, చెడు చెప్పిన వాళ్ళందరూ చెడ్డవాళ్ళు ఎవరు. ప్రతి మనిషిలోని మంచి చెడు అని రెండూ ఉంటాయి. అది మన డెసిషన్ తీసుకోవాలి. మన మనసుకి నచ్చిన వాళ్ళు, మన మంచి కోరేవాళ్ళు ఎవరు అంటే తెలుస్తుంది కదా కొంతవరకును. అలాంటి వాళ్ళకి అంతేగాని మంచి వ్యక్తులు అని ఎంచుకోకూడదు. మంచి వ్యక్తులు వీళ్ళు మాత్రమే, వాళ్ళు చెడ్డవాళ్ళు అని కూడా అనకూడదు. అది చాలా తప్పు మాట. ఎందుకంటే ప్రతి మనిషిలో మంచి చెడు ఉంటుందని చెప్పాను కదా. మనలోనే ఉన్నట్టు మనలోనే ఉంటుంది, చెప్పే నాలోనే ఉంటుంది, వినే మీలోనే ఉంటుంది. కానీ మనం చెడుని మెల్లిగా వదలగొట్టుకుందుకే మనం ఆలోచించాలి. అంతేగాని అవతల వాళ్ళ చెడుని అలా చూస్తూ చూస్తూ మంచినంతా కూడా వాళ్ళలో ఉన్న మంచిని వదిలేయకూడదు. వాళ్ళలో ఉన్న మంచిని ఎంచుకుంటూ వాళ్ళ చుట్టూ తిరిగి మనం కూడా వాళ్ళ దగ్గర ఇంకా ఇంకా మంచి ఎక్కువ నేర్చుకుందుకే ప్రయత్నం చేస్తే మనలో మన కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఒక్కోసారి నెగిటివ్ కామెంట్లు వస్తాయండి. నెగిటివ్గా ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అంటూ ఉంటారు కదా, మామూలే కదా. మనిషి అన్న తర్వాత ఒకళ్ళనొకళ్ళు అనుకోవడం అన్నది మానవ నైజం అనుకుంటారు. అప్పుడు ఏం చేస్తారు? అప్పుడు బెంగ పెట్టుకొని ఆలోచిస్తూ కూర్చొని ఇలాగా అయ్యో నాకు ఇలా అయిపోయింది, నన్ను ఇన్ని మాటలు అన్నారు అన్ని మాటలు అనుకోకూడదు. మనకి మనం బూస్టింగ్ ఇచ్చుకోవాలి. అంటే అన్నారు, ఒకళ్ళకి మనం నచ్చలేదు, ఇంకోళ్ళకి నచ్చుతాము, లేకపోతే ఈ తప్పు ఉందేమో అందుకే అన్నారేమో, ఈ తప్పు దిద్దుకొని చూద్దాం, అది మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు మనం, అంతే. వాళ్ళతో అంటే వెళ్ళొద్దు అని కదా, ఏ మనుషుల్ని మనం దూరం చేసుకోవద్దు, ఆ టాపిక్ వాళ్ళతో ఎత్తద్దు, ఆ పని వాళ్ళ దగ్గర చెయ్యొద్దు. అలా నెగిటివ్గా మన గురించి నెగిటివ్గా చెప్పిన వాళ్ళ గురించి ఇప్పుడు ఏదో ఒక పని మనం చేస్తాం, వాళ్ళు నెగిటివ్గా అన్నారనుకోండి, వాళ్ళ దగ్గరికి మళ్ళీ మళ్ళీ ఆ పని దగ్గర ఆ పని కానీ ఆ విషయం కానీ ఏది కూడా వాళ్ళ దగ్గర ఎత్తకూడదు. ముభావంగా మాట్లాడాలి, రావాలి, అంతవరకే మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అంతేగాని వాళ్ళు నెగిటివ్గా మాట్లాడారని ఇదే నా అంతిమ నిర్ణయం, ఇదే నా చివరి నిర్ణయం, ఇంక లేదు, ఇది నా జీవితమే లేదు అని అనుకోకండి. అప్పుడు మీ కాన్ఫిడెన్స్ పోతుంది. కానీ నెగిటివ్గా మాట్లాడారు కదా, మనం మారడానికి ప్రయత్నం చేద్దాం. మారినా వాళ్ళు ఇంకా మన నెలలో ఇంకా నెగిటివ్లు తీస్తున్నారంటే అలాంటి వాళ్ళకి దూరంగా ఉండి మనని కాన్ఫిడెన్స్ పెంచే వాళ్ళ దగ్గరికి కొంచెం దగ్గర అవుతూ ఉందాం. ఒక్కటి మటుకు గుర్తుపెట్టుకోండి, మీ ఆత్మవిశ్వాసాన్ని మీరు ఒప్పుకోకపోతే ఎవ్వరు మిమ్మల్ని ఏమీ చేయించలేరండి. మీరు ఆత్మవిశ్వాసాన్ని మీరు ఒప్పుకోండి, మీ ఆత్మవిశ్వాసం ఒప్పుకోండి, మీలో ఎవరిని ఇంకా మిమ్మల్ని ఎవ్వడు ఏమీ చేయలేడు. ఆత్మవిశ్వాసాన్ని ఒప్పుకొని తీరాలి మీరు. అసలు విజయాలు ఎక్కడి నుంచి మొదలవుతాయండి? మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నుంచే మొదలవుతాయి, అవునా కాదా? మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కడుంది? అక్కడి నుంచే. అప్పుడు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉందనుకోండి, ఆటోమేటిక్గా విజయాలు వస్తాయి. ఎందుకంటే మన మీద మనకు నమ్మకం ఉన్నప్పుడే కదండి మనం ఏదైనా పని చేయగలుగుతాము. ఏదైనా అంటే చెప్పాను కదా, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మనం ఏ పనికి ముందుకెళ్ళినా కూడా మనం విజయం సాధించగలం. మన మీద మనకి నమ్మకం పెరుగుతుంది, మన మీద మన గౌరవం పెంచుకుంటాం. అప్పుడు ఆటోమేటిక్గా పనులు అలా సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతాయి. ఇదండి ఇవాళ ఈ వీడియో. ఎవరికి? మిడిల్ ఏజ్ వాళ్ళకి, తర్వాత మన యువతకి, పెద్దవాళ్ళకి, సీనియర్ సిటిజన్స్కి, అందరికీ పనికొస్తుంది. ఎందుకంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ జీవితంలోని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోయి వెనక్కి వెళ్ళి భయపడుతూ ఉంటారో వాళ్ళందరికీ పనికొచ్చేదే ఇది. అంటే ఇది ఎవరండి అలాంటి వాళ్ళు అనొచ్చు, అందరమునండి. ఒక్కోసారి అందరూ ఒక్కసారి కాకపోయినా ఒక్కోసారి ఒక్క జీవితంలో ఒక్కోసారి ఒక్కొక్కళ్ళం ఎక్కడో దగ్గర మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోతాం, ఇలా భయపడుతూ ఉంటాం, మన ప్రజలకి భయపడి బతుకుతూ ఉంటాం. కాబట్టి మనకి సమస్యలన్నీ వస్తుంటాయి. కాబట్టి ఇది వింటే కొంచెం కొంచెం మనం మారడానికి ప్రయత్నం చేస్తూ మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని మనం పెంచుకుంటూ మన మీద నమ్మకాన్ని మనం పెంచుకుందామండి. ఇదండి వీడియో. నేను ప్రశ్న అడిగాను కదా, లలితాదేవి ఏ రూపంలో దర్శనమిస్తూ ఉంటారని. బాల త్రిపుర సుందరిదేవిగా దర్శనమిస్తూ ఉంటారు. నాకు తెలిసింది నేను చెప్పాను, నేను చదివింది నేను చెప్తున్నానండి. మీకు ఎవరికన్నా ఇది ఇంకా తెలుసునంటే కామెంట్లో పెట్టండి, తెలుసుకుంటాను. ఇవాళ ప్రశ్న ఏంటంటే, లలితాదేవిని చిదగ్నకుండ సంభూత అని అంటారు, దాని అర్థం ఏమిటి? జవాబు చెప్పండి. ఓకేనా? మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.